Welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇదిగోండి మా గేదెలు అడ్వెంచర్ చేస్తున్నాయి అన్నమాట. మొన్న ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, సో ఈ అది ఆ షార్ట్ వీడియో ఇక్కడే అనమాట. ఏమన్నా కనిపిస్తున్నాయా? ఈ పిచ్చి చెట్లు తప్ప ఏమీ కనిపించలే. వీటికి నాకు చేతులు బాగా దురదలు వస్తున్నాయి. ఇదండి, ఏదో అండమాన్ అడవిలో ఉన్నట్టుంది నాకు ఈ ఫీలింగ్. ఎటు చూసినా ఇగో ఇవే మట్టి దిబ్బలు కదా, ఈ మట్టి దిబ్బలకి ఇగో ఇవి మొక్కలు ఇవి మొలిచాయి అన్నమాట. ఇందులో పైకి ఎక్కినాయి, కింద గడ్డి ఏం లేదు కదా, పైన అలా అలా ఉందనేసి ఇది ఎక్కాయి అన్నమాట. ఈ చిన్నపాటి ఫారెస్ట్ ఏది ఎక్కడుందో ఏమో కూడా తెలియట్లేదు. ఇవి కిందకి దిగితే కానీ అప్పుడు అర్థం కాదనమాట. ఇది ఒక్కటి కనిపిస్తుంది, అక్కడ ఒక్కటి కనిపిస్తుంది. మీకు కనిపిస్తుందో లేదోలే కానీ నాకైతే కనిపిస్తుంది ఇక్కడ ఉంటే. ఇదైతే మెల్లగా తింటూ తింటూ పోతుంది. ఇగోండి ఇక్కడ ఉన్నాయి. నాకేమో ఫుల్ వాటర్ అవుతున్నాయి, వాటర్ ఏమో అయిపోయినాయి అనమాట. కొన్ని ఉండేసరికి అవి కూడా తాగేశాను. ఈ మార్నింగ్ తోలుకొని వచ్చేటప్పుడే బాగా వాటర్ అవుతుండే, వచ్చేటప్పుడు తాగేసి వచ్చాను ఇంట్లో. అయినా కొంచెం దూరం నడవంగానే ఫుల్ వాటర్ అవుతూ ఉండే. సో అందుకనేసి ఏం చేశానంటే మధ్యలోనే వస్తూ వస్తూనే హాఫ్ బాటిల్ లేపేసాను. హాఫ్ బాటిల్ ఉండే, ఈ కాలువ కాడికి వచ్చిన తర్వాతకి సగం తాగేసాను, ఇందాక సగం తాగేసాను, ఇక మొత్తం అయిపోయింది అనమాట. ఇవాళ గొడుగు కూడా తెలియదు, ఆ గొడుగు దొరకలేదు. మరి మా తమ్ముడు వాళ్ళు ఎటన్నా తీసుకుని వెళ్ళారో ఏమో తెలియదులే కానీ నేను వాటర్ బాటిల్ బైబుల్ పెట్టుకొని వచ్చే బ్యాగు దగ్గరే ఆ గొడుగు కూడా పెట్టాను. సో ఆ గొడుగు లేదనమాట, ఆ గొడుగు లేదు, ఈ బ్యాగ్ ఒకటే ఉందన్నమాట. బాటిల్ బ్యాగ్ ఇవి రెండే ఉండే. అందుకే ఇవాళ ఎండ కూడా అదిరిపోను కొడుతుంది. అంటే డైలీ కొడుతూనే ఉందిలే కానీ గొడుగు పట్టుకుని కూర్చొని ఉంటా కదా, సో అంతగా అర్థమయ్యేది కాదు. ఇవాళ గొడుగు లేదు కదా, ఇవాళ అర్థమవుతుంది ఎండ ఏంటి అన్నది.
ఎలా అంటే నువ్వు ఏదో ఒక రోజు గొడుగు మర్చిపోకుండా వస్తావా, అప్పుడు నేను నిన్ను కొట్టకుండా ఉంటానా అన్నట్టు ఎండ నాకు వార్నింగ్ ఇచ్చినట్టుందనమాట. ఇవాళ మామూలు ఎండ కొట్టట్లేదు ఇవాళ అయితే. అంటే మార్నింగ్ నర్సరీకి వెళ్ళాను అనమాట. సో ఎప్పటి నుండో ఎప్పటి నుండో మొక్కలు తెచ్చి పెడదాం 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 అలాగే ఇవాళ కొంచెం టైం అనేది కుదిరిందనమాట. సో ఇక అలాగ వెళ్ళాను. నాన్న, నేను, మా బుడ్డి, చిన్న బుడ్డి ముగ్గురం కలిసి వెళ్ళామన్నమాట. వెళ్ళి కొన్ని నారు అంటే మొక్కలు పట్టుకొని వచ్చాము. ఏంటి టమాటా, వంగ, వంగలో మూడు వెరైటీస్ పట్టుకొచ్చామన్నమాట. అండ్ క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఇవి పట్టుకొని అయితే వచ్చి పెట్టేసి వచ్చామన్నమాట. నేను ఒక్కదాన్నే పెట్టాను, అందుకే కొంచెం ఇవాళ గేదెలు వదలడం కూడా లేట్ అయిపోయిందనమాట. ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో ఆర్గానిక్ farming అనేది స్టార్ట్ చేద్దాం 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 అలానే అయిపోయిందనమాట. సో మొత్తానికైతే ఇవాళ స్టార్ట్ చేసేసాను ఆర్గానిక్ farming, అంటే న్యాచురల్గా farming చేయడం అనేది. సో మీకు కూడా రేపటి నుండి ఆ వీడియోస్ అనేవి నేను అప్లోడ్ చేస్తాను. అంటే మార్నింగ్ ఆ మొక్కలు పెట్టేశాను, కానీ వీడియో అనేది ఏమీ తీయలేదనమాట. ఎందుకంటే బాగా లేట్ అయిపోయింది కదా. మా నాన్నని మార్నింగ్ నుండి పాలు తీసినప్పుడు ఇవాళ ఎర్లీగా లేచి పని అంతా కంప్లీట్ చేసి పాలంతా తీసేసి మా నాన్నని ఎర్లీగా వెళ్ళేద్దాం అంటే మా నాన్న వినలేదనమాట. సో అందుకనేసి లేట్ అయిపోయింది. అందుకే వీడియో కూడా ఏమీ తీయలేదు. జస్ట్ నర్సరీకి వెళ్ళినప్పుడు అయితే ఒక చిన్న వీడియో అయితే తీసాను. సో అది మీకు చూపిస్తాను. నిజంగా అసలు నాకైతే అండమాన్ అడవుల్లో ఉన్నట్లే ఉందనమాట. ఆ అండమాన్ అడవులు ఎలా ఉంటాయి ఏమో నేనైతే నాకైతే తెలియదులే కానీ భయంకరంగా ఉంటాయనేసి తెలుసులే కానీ ఇవాళ నాకు అలానే అనిపిస్తుంది అనమాట. అసలు ఎటు నుండి గాలి లేదు, ఏమీ లేదు. ఇది ఇందులో వచ్చి దూరాయి ఇక్కడ నుండి అయితే బయటికి వెళ్ళడం లేదనమాట. నాకేమో ఫుల్ వాటర్ అవుతున్నాయి. మా తమ్ముడికి ఫోన్ చేద్దామంటే వాడేమో సారపాక వెళ్తా అనేసి అన్నాడు. మరి వచ్చారో రాలేదో కూడా తెలియదు అనమాట.
యాక్చువల్గా అయితే ఇవాళ మా చేనుకెళ్ళి తోలుకెళ్దాము అనేసి అంటే మా నాన్న వినలేదు. అటు తోలుకొని వెళ్తే ఇద్దరు మనుషులు ఉండాలన్నమాట. ఎటు చూసిన పొలాలు, చేన్లు, మిరప తోటలే ఉంటాయి అన్నమాట. తప్పి దారి అందులో పడ్డాయి అనుకోండి ఇంక అంతే సంగతులు. సో అందుకే ఇక మళ్ళీ ఇవాళ ఇటే తోలుకొని వచ్చాను, మా నాన్న రాలేదనేసి. సో ఇవైతే ఇక్కడ మేస్తున్నాయి. నేను ఎక్కడన్నా నీడలో కూర్చుంటాను. సో మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.